భద్రాచలము కొండ సీతమ్మ వారు దండ, పరుగున రావమ్మ మా తల్లి సీతమ్మ. ఆ భద్రాచలము కొండ. గోదావరి నదిలోన స్నానాలే చేసితిమమ్మ, గోదావరి నదిలోన స్నానాలే చేసితిమమ్మ. మా పూజలందుకో మా తల్లి సీతమ్మ, మా పూజలందుకో మా తల్లి సీతమ్మ. కష్టాలన్నీ నీవు కడదీర్చుము తల్లి, కష్టాలన్నీ నీవు కడదీర్చుము తల్లి. పాపములన్నీ పరదోలుమమ్మ. భద్రాచలము కొండ సీతమ్మ వారి దండ, పరుగున రావమ్మ మా తల్లి సీతమ్మ. ఆ భద్రాచలము కొండ. కలలనైన నిన్ను కనుల సూదమన్నా, కలలనైన నిన్ను కనుల సూదమన్నా. నిదుర రాని నాకు కలల కూడా రావు, నిదుర రాని నాకు కలల కూడా రావు. కలతలోన నేను నలిగిపోతినమ్మా, కలతలోన నేను నలిగిపోతినమ్మా. శాంతి సుఖము తీయగరావా భద్రాచలము కొండ సీతమ్మ వారు దండ, పరుగున రావమ్మ మా తల్లి సీతమ్మ. ఆ భద్రాచలము కొండ. ఆ కొండ కోనల వెందు, ఆ కొండ కోనల వెందు అడవిలన్నీ తిరిగి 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 నీవు భద్రాచలము చేరేవమ్మా. కొండ కోనల వెందు అడవిలన్నీ తిరిగి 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 నీవు భద్రాచలము చేరేవమ్మ. బంగారు కొండలోన కొలువైనవా తల్లి, బంగారు కొండలోన కొలువైనవా తల్లి. దీనుల మొరవిని ఏగమేరావా, దీనుల మొరవిని వేగమేరావా. భద్రాచలము కొండ సీతమ్మ వారు దండ, పరుగున రావమ్మ మా తల్లి సీతమ్మ, ఆ భద్రాచలము కొండ. Thanks for watching.